పిల్లలు, మీరు నిత్య జీవితంలో గణితం ఉపయోగిస్తారనే విషయం మీకు తెలుసా?
తెలుసు మేడం.
ఎట్లా ఉపయోగిస్తాం గణితాన్ని? ఎట్లా ఉపయోగిస్తాం? ఎట్లా నిత్య జీవితంలో గణితాన్ని ఎట్లా ఉపయోగిస్తాము? ఇప్పుడు నిద్ర లేస్తారు, నిద్ర లేస్తారా? లేసే ముందు ఏం చేస్తారు? టైం చూస్తారు. కాలం అనేది కూడా గణితమే కదా. అయ్యో 5 గంటలు అయిపోయింది లేయాలి, 6 గంటలు అయిపోయింది లేయాలి అంటారు కదా. కాబట్టి నిద్ర లేసేటప్పుడే ఏం వాడుతా ఉన్నాము? గణితం వాడుతా ఉన్నాం. లేచిన తర్వాత ఏం చేస్తారు? పళ్ళు తోముకొని పాలు తాగుతారు కదా. పోయి బజార్లో పోయి పాలు తేవాలి కదా. తేవాలంటే ఎంత పాలు అని చెప్తారు?
అర లీటరు, 1 లీటరు.
ఏమని చెప్తారా? అర లీటర్ పాలు ఇయ్యి, 1 లీటర్ పాలు ఇయ్యి అంటారా లేదా? మరి అది కూడా కొలతలు కదా. కొలతలు కూడా గణితమే కదా, అవునా? అది తాగేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసుకొని స్కూల్కి బయలుదేరుతారు, భోజనం చేస్తారు. భోజనం చేసేటప్పుడు ఏం చెప్తారు? నాకు 4 ఇడ్లీలు వెయ్యి, నాకు 3 చపాతీలు వెయ్యి, నాకు 2 వడలు వెయ్యి అంటారా? ఆ అంకెలు అనేది కూడా ఏమి?
గణితం.
గణితం వాడుతా ఉన్నామా లేదా? మళ్ళా భోజనం టిఫిన్ తిన్న తర్వాత ఏం చేస్తారు? స్కూల్కి బయలుదేరుతారు. స్కూల్కి బయలుదేరేటప్పుడు కూడా ఏం చేస్తారు? టైం చూసుకొని బయలుదేరుతారు. అంటే గణితాన్ని చూసుకునే కదా మీరు బయలుదేరుతా ఉండేది, అవునా? బయలుదేరిన తర్వాత మళ్ళా స్కూల్కి వస్తారు. స్కూల్కి వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఒక్కొక్క పీరియడ్కి ఈ టైం నుండి ఈ టైం వరకు అనేసి బెల్లులు కొడతారు, అవునా? ఆ కాలం కూడా గణితమే కదా, అవునా? మళ్ళా రాగి జావా అవన్నీ తాగుతారు. ఆ రాగి జావా కూడా మీ గ్లాసులు ఉంది కదా, ఇంత ఇంత తాగాలి అని, అది కూడా ఏమి గణితంలో ఏ ప్రక్రియకు వస్తుంది? అది కొలతలు. దేనికి వస్తుంది? ఇంత తాగుతారు, అందరికి 2-2 గంటలు పోస్తారు కదా, అది కూడా కొలతలు కదా. దేని కింద వస్తుంది? కొలతలు, గణితం, అవునా? మళ్ళా ఇన్ని గంటల నుండి ఇన్ని గంటల వరకు చదువుకోవాలి, ఇన్ని గంటల నుండి ఇన్ని గంటల వరకు రాసుకోవాలి, ఇన్ని గంటల నుండి ఇన్ని గంటల వరకు ఆడుకోవాలి, అన్ని ఉపయోగిస్తారు కదా. బజారుకు పోతారు, బజారుకు పోతే కూరగాయలు ఏమైనా కొంటారు. కొన్నప్పుడు ఏం చేస్తారు? డబ్బు ఇస్తారు. ఆ డబ్బు కూడా గణితమే కదా. 5 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు అట్లా వాడతారు కదా, అది కూడా గణితమే. గణితం లేనిదే మనిషి జీవితం ఉందా? లేదు. నిత్య జీవితంలో గణితం లేనిది మనిషి జీవితం లేదు. మనకు తెలియకుండానే గణితాన్ని వాడుతూ ఉంటాము. అర్థమైందా?
అర్థమైంది.